కొంచెం సాల్ట్, మెంతికూర అండి, రెండు కట్టల మెంతికూర, కప్పు క్యాబేజీ. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నానండి. మనకు తగినంత కారం వేసుకోవాలి, చూసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఈ కలుపుకుందామండి. మనం క్యాబేజీ ఉడకబెట్టాం కదా, దాంట్లోనే శనగపిండి, ఉల్లిపాయలు, క్యాబేజీ అన్నీ వేసి కలుపుకున్నామండి. బాగా ఇలా ముద్దలాగా వస్తుంది. ఇది ఇలా వేసుకోవాలండి. వర్షం పడినప్పుడు అలా ఇలా చేసుకోండి అప్పుడప్పుడు, మీకు నచ్చినట్లయితే. బంగారు కలర్లో వచ్చినాయి. ఈ విధంగా వచ్చాక మనం తీసుకొని ఇట్లా టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఆయిల్ ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేస్తుందండి. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ మెంతికూర పకోడీ చేశాను చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తిని చూడండి, సూపర్గా ఉందండి. మీకు టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చేసుకొని చూసి కామెంట్లో పెట్టండి.